Arnab Goswami Republic T V anchor, తర్వాత అతనే మొత్తం హోల్ అండ్ సోల్ రిపబ్లిక్ టీవీకి, చాలా ప్రఖ్యాతమైన జర్నలిస్టు. సో అతను ఇప్పుడు లేటెస్ట్గా టిడిపి తెలుగుదేశం పార్టీ పరువు మొత్తం నేషనల్ లెవెల్లో గంగలో కలిపేశాడు. ఏంటయ్యా జరిగింది అంటే, ఇండిగో విమానాలు అవన్నీ కూడా బంద్ అయిపోవడం, లా దేశవ్యాప్తంగా అనేక వేల మంది లక్షల మంది జనం అసలు చాలా ఇబ్బందులు పడిపోవడం, ఇదంతా మనం చూసాం. ఆ విమానయాన శాఖకి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీ, శ్రీకాకుళం నుంచి ఎంపీగా ఉన్న రామ్మోహన్ నాయుడు ఇప్పుడు ఆయన మంత్రిగా ఉన్నాడు. సో మొత్తం బాధ్యత వహించాల్సింది ఆయనే కాబట్టి ఆయన్ని ఏంటి ఏం జరిగిందని పిలుద్దామని చెప్పి పాపం ఆ రిపబ్లిక్ టీవీ వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే రామ్మోహన్ నాయుడు గారు హలో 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 అని పెట్టి పెట్టేశాడు. ఇది జరిగింది అని చెప్పి అర్ణబ్ గోస్వామినే తను తన షోలో చెప్పాడు. సరే, మరి తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరినైనా పిలుద్దాం అని చెప్పి మరి మరి రామ్మోహన్ నాయుడు అందుబాటులో లేడు కాబట్టి దీపక్ రెడ్డి అన్న ఆయనని ఆయన పిలిచారు, స్పోక్స్ పర్సన్. ఆయన ఏపీలో ఏదో ఒక కార్పొరేషన్ చైర్మన్గా కూడా ఉన్నాడు ఆయన. సో ఆయన్ని పిలిస్తే ఆయన వెళ్ళి ఏం చేశాడు, ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ మొత్తం ఈ వ్యవహారం అంతా కూడా లోకేష్ గారు మానిటర్ చేస్తున్నాడు అన్నాడు. ఇక అక్కడ పట్టుకున్నాడు అర్ణబ్ గోస్వామి, లోకేష్కి ఏం సంబంధం అసలు, లోకేష్ మానిటర్ చేయడం ఏంటి, లోకేష్ ఏ విధంగా అసలు ఈ ఈ ఇండిగో వ్యవహారానికి అతనికి ఏంటి సంబంధం, కేంద్ర మంత్రి పని చేయవలసిన పని లోకేష్ ఎందుకు చేస్తున్నాడు, రాష్ట్ర మంత్రికి కేంద్ర పౌర విమానయాన శాఖలో వేలు పెట్టాల్సిన అవసరం ఏంటి అని చెప్పి ఇక లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చాడు. దానికి సమాధానం దీపక్ రెడ్డి గారు చెప్పలేకపోయాడు. దీపక్ రెడ్డి గారు చెప్పలేకపోయేసరికి ఇక అసలు మొత్తం దేశవ్యాప్తంగా లోకేష్ మీద ట్రోలింగ్ జరుగుతుంది, రామ్మోహన్ నాయుడు గారి మీద ట్రోలింగ్ జరిగింది. ఆ మర్నాడు మళ్ళీ ఇంకొక స్పోక్స్ పర్సన్ని తెలుగుదేశం నుంచి పిలిచారు. ఆయన ఎవరయ్యా అంటే పట్టాభి గారు. పట్టాభి గారిని పిలిస్తే పట్టాభి గారు కూడా మాట్లాడేటప్పుడు చాలా గట్టిగా అర్ణబ్ గోస్వామి చాలా గట్టిగా వేసాడు. అసలు ఏంటి ఏం జరుగుతుంది అసలు ఇండిగో వ్యవహారంలో ఏం జరుగుతుంది, అసలు మీ మంత్రి వెళ్ళి పార్టీలు చేసుకుంటున్నాడు, ఓ పక్కనేమో అందరూ బాధలు పడుతుంటే, ఇండిగో ప్రయాణికులు అందరూ బాధలు పడుతుంటే విమానాశ్రయాల్లో వేలాది మంది, దేశవ్యాప్తంగా వేలాది మంది, అది అసలు చేపల మార్కెట్ లాగా తయారైపోయినాయి ఆ ఎయిర్పోర్ట్లన్నీ, నానా బాధలు పడుతున్నారు. అలాంటి టైంలో మీ మంత్రి, కేంద్ర మంత్రి వెళ్ళి ఢిల్లీలో ఒక పార్టీ అటెండ్ చేసి అక్కడ డ్యాన్సులు చేస్తున్నాడు, ఏమాత్రం బాధ్యత ఉందా మీ మంత్రికి?
మీరు పిలవండి మంత్రిని, మేము మేము ఫోన్ చేస్తేనేమో హలో హలో అని పెట్టేస్తున్నాడు, మీరు పిలవండి పోనీ మేము మేము మాట్లాడతామని. దానికి పట్టాభి గారి దగ్గర నుంచి కూడా గట్టిగా సమాధానం సరిగా రాలా. ఇది కూడా పెద్ద ట్రోల్ అయిపోయింది. అంటే అర్నబ్ గోస్వామి దీపక్ రెడ్డి గారిని పట్టాభి గారిని చాలా గట్టిగా మాట్లాడేసే మాటలు ఓ విపరీతంగా దేశవ్యాప్తంగా ట్రోల్ అయిపోయినాయి. లోకేష్ గారి మీద ఇంకా ట్రోల్ అయిపోతున్నాయి. లోకేష్ గారికి ఏం సంబంధం? ఇట్లా ఉంది ఈ తెలుగుదేశం పార్టీ, ఈ తెలుగుదేశం పార్టీ మంత్రులు, ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లోకేష్, ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఈ స్పోక్స్ పర్సన్స్ ఇట్లా ఉన్నారని చెప్పి మొత్తం అంతా దేశవ్యాప్తంగా రచ్చరచ్చ అయింది. దాంతో ఇప్పుడు కోపం వచ్చి తెలుగుదేశం వాళ్ళు మేము బాయ్కాట్ చేస్తాం రిపబ్లిక్ టీవీని అని చెప్పి ప్రకటించారు. మర్నాడు కూడా ఆ మర్నాడు కూడా మళ్ళీ పిలిచాడు అర్నబ్ గోస్వామి. తెలుగుదేశం వాళ్ళు పిలిస్తే మేము రాము, మేము బాయ్కాట్ చేస్తున్నాము మీ ఛానల్ అని చెప్పారట. మళ్ళీ దాని మీద కూడా మళ్ళీ ఆయన ఇంకొక ఇంకొక రేంజ్లో వేసుకున్నాడు. ఏం పీకుతారు మీరు అన్నట్లాగా మాట్లాడాడు. మీరు వస్తే అంత, మీరు రాకపోతే అంత, మీ అన్నీ కూడా కార్పొరేట్ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర చూసుకోండి, మా దగ్గర చల్లదు మీదంతా, మీరు బాయ్కాట్ చేస్తే మాకు వచ్చే నష్టం జీరో అని ఇట్లా చూపించాడు. జీరో అని ఇలా చూపించాడు ఆయన. దాంతో ఇంకా పరువు పోయింది. అసలు ఏ మీడియా ఛానల్కైనా వెళ్ళి మన వాయిస్ ఏంటి గట్టిగా వినిపించాలి, మనని మనం జస్టిఫై చేసుకోవాలి ఏ పార్టీ అయినా సరే. అలాంటిది బ్యాన్ చేయడం అంటే ఏమవుతుంది? గతంలో కొన్ని పా ఇక్కడ ఏపీలో కూడా కొన్ని పార్టీలు ఎట్లాగే బ్యాన్ చేసామని చెప్పి మళ్ళీ తర్వాత మళ్ళీ నాలుగు రోజులు అయిన తర్వాత అమ్మ మన మొహాలు కనబట్టలేదు టీవీల్లో అని చెప్పి మళ్ళీ అదే ఛానల్స్ బ్యాన్ చేసామని చెప్పిన ఛానల్స్కి వెళ్ళిన చరిత్ర కొన్ని పార్టీలకు ఉంది. ఇప్పుడు మరి ఇప్పుడు ఇది తెలుగుదేశం వాళ్ళు ఏం చేస్తారు? పర్మనెంట్గా మరి బ్యాన్ చేస్తారా రిపబ్లిక్ టీవీని? ఏం చేస్తారు? అసలు రిపబ్లిక్ టీవీ వాళ్ళు మిమ్మల్ని అసలు కేర్ చేయం మేము అసలు మీ తెలుగుదేశం పార్టీని అని చెప్పి, పైగా డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికే చెప్పాడు అర్నబ్ గోస్వామి, మమ్మల్ని బ్యాన్ చేయడం కాదు మీరు చేయాల్సింది, వెళ్ళి మీ మంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకే చెప్తున్నాను, మీ మంత్రిని సరిగా పని చేయమని చెప్పండి అని చెప్పి అసలు ఆ షోలో మళ్ళీ మళ్ళీ ఇంకోసారి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చాడు అర్నబ్ గోస్వామి. అర్నబ్ గోస్వామి షో అంటే మొత్తం దేశవ్యాప్తంగా కూడా క్రేజీగా అందరూ చూసే ఛానల్ అది. ఆ షో పర్టికులర్గా రిపబ్లిక్ టీవీలో అర్నబ్ గోస్వామి కోసమే చూస్తారు. అసలు ఆ షోకి వెళ్ళటమే పెద్ద ప్రెస్టేజియస్ ఇష్యూ కింద లెక్క ఒక రకంగా. అలాంటిది ఆ ఛానల్లో మొత్తం పరువు పోగొట్టుకుని తెలుగుదేశం వాళ్ళు మాట్లాడడం సరిగా రాక పరువు పోగొట్టుకోవడం కాకుండా లోకేష్ పరువు కూడా తీసి పడేశారు. లోకేష్ పరువు కూడా తీసేయడం కాకుండా మళ్ళీ మరి అసలు ఆ పార్టీ ఎందుకని మరి అలా నిర్ణయం తీసుకుందో, అసలు ఆ ఛానల్కి రిపబ్లిక్ ఛానల్కి వెళ్ళకూడదని నిర్ణయం తీసుకున్న తర్వాత ఇంకా పరువు పోయింది. మీరు వస్తే అంత, రాకపోతే అంత, మీరు రాకపోతే నాకు వచ్చే నష్టం జీరో అని ఇట్ట చూపిస్తే అర్నబ్ గోస్వామి ఇంకా అసలు ఆ పార్టీకి ఎలా దేశవ్యాప్తంగా ఎంత దారుణంగా పరువు పోయింది. సో ఆలోచన లేకుండా చేసే పిచ్చి పనులు ఇవన్నీ కూడా.
సో ఇప్పుడు లోకేష్ గారు ట్రోల్ అయిపోయారు, తర్వాత దీపక్ రెడ్డి గారు ట్రోల్ అయిపోతున్నారు, తర్వాత పట్టాభి గారు ట్రోల్ అయిపోతున్నారు. సరే వీళ్ళందరికన్నా ఎక్కువ మళ్ళీ రామ్మోహన్ నాయుడు ట్రోల్ అయిపోతున్నారు. ఫైనల్గా వీళ్ళు చేసిన పిచ్చి పని వల్ల ఇప్పుడు మొత్తం తెలుగుదేశం పార్టీ మొత్తం అంతా కూడా ఆ బ్యా ఛానల్ని బ్యాన్ చేస్తామని చెప్పడం వల్ల ఇప్పుడు మొత్తం తెలుగుదేశం పార్టీ పరువు అంతా పోయి వాళ్ళు కూడా ట్రోల్ అయిపోతున్నారు. మా సమాధానం చెప్పడం లే రాక పారిపోయారు, ఛానల్ నుంచి పారిపోయారు అని. మరి ఏం మరి ఏంటో మరి వీళ్ళ స్ట్రాటజీ ఏంటో మరి తెలుగుదేశం వాళ్ళు మరి మనకు అర్థం కాదు. మరి వాళ్ళు వాళ్ళేదో వాళ్ళ స్ట్రాటజీ. అది రాష్ట్రంలో మాత్రం కొన్ని ఛానళ్ళు పనిగట్టుకొని రామ్మోహన్ నాయుడు గారిని వెనకేసుకొచ్చే కార్యక్రమం, లోకేష్ గారిని వెనకేసుకొచ్చే కార్యక్రమం, ఇంకా ఆ దీపక్ రెడ్డి గారిని వీళ్ళందరినీ వెనకేసుకొచ్చే కార్యక్రమం వీలైనంత వరకు చేస్తున్నారు. సరే వాళ్ళ ఛానల్స్ ఎలాగ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆ పని చేస్తున్నారు. అట్ the same time వైసీపీకి సంబంధించిన ఛానల్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రం చూసారా లోకేష్ దీంట్లో దూరిపోయాడని ముందన్నారు, లోకేష్ మొత్తం మానిటర్ చేస్తున్నాడు అన్నారని ముందు ఒక రోజు, తర్వాత రామ్మోహన్ నాయుడు మీద ఒక రోజు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఏమన్నారు, అసలు మాకే సంబంధం లేదు అంతా కూడా కేంద్ర ప్రభుత్వం చూపిస్తుంది చూసుకుంటుందని చెప్పంగానే చూసారా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దులిపేసుకున్నాడు, మాకు సంబంధం లేదు రామ్మోహన్ నాయుడుతో రామ్మోహన్ నాయుడును కేంద్రం చూసుకుంటారు మాకే సంబంధం లేదని చంద్రబాబు నాయుడు గారు దులిపేసుకున్నారు. వివాదంలో దాన్ని పరిష్కరించే దానికి హీరో అవుదాం అనుకున్నారు, ఇదంతా కూడా బొమ్మరంగా అయ్యేసరికి మొత్తం అసలు మాకు సంబంధం లేదని చంద్రబాబు నాయుడు గారు దులిపేసుకున్నారు అని చెప్పి మళ్ళీ ఇంకొక రోజు వైసీపీ ఛానల్స్ వైసీపీ వాళ్ళు ఓ ఓ విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. సో జ్ఞాతావాత అసలు ఇప్పుడు మొత్తం అంతా అది ఆ ఇండిగో వ్యవహారం మొత్తం అదంతా కూడా ఏపీకి సంబంధించిన వరకు, ఏపీ తెలంగాణకు సంబంధించిన వరకు ఆ ఇండిగో వ్యవహారం అంతా మొత్తం పక్కైపోయి మొత్తం అంతా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ చేతకాకుండా మాట్లాడటం, చేతకాంతనం, ఈ రామ్మోహన్ నాయుడు చేతకాంతనం, ఇక వీటి గురించే వీటి గురించే చర్చ జరుగుతుంది విపరీతంగా. ట్రోలింగ్ మాత్రం చాలా దారుణంగా ట్రోలింగ్ జరుగుతుంది. మరి మరి ఎలా దీన్ని సరిదిద్దుకుంటుంది మరి తెలుగుదేశం పార్టీ? బురదలో కాలేసేసారు, ఆ బురద అంటిపోయింది మొత్తం. ఆ దీపక్ రెడ్డి గారు మాట్లాడిన దానివల్ల కానీ మొత్తం దేనివల్ల కానీ మొత్తానికి ఆ స్పోక్స్ పర్సన్స్ మాట్లాడిన దానివల్ల బురద అయితే అంటుకుపోయింది. ఆ బురదను ఇప్పుడు కడుక్కోవడం ఎలా కడుక్కుంటారు ఏంటి, మొత్తం దేశవ్యాప్తంగా పోయిన పరువుని మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఎట్లా తెచ్చుకోగలుగుతుంది ఏంటి అనేది చూడాలి. మరి అర్ణం మీద అలిగితే మరి చివరికి ఏం జరుగుతుందో చూడాలి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలుగుదేశం ఇలా వ్యవహరించడం కరెక్టా కాదా, నేషనల్ ఛానల్స్ అన్ని బహిష్కరించడం కరెక్టా కాదా, అసలు స్పోక్స్ పర్సన్స్ మాట్లాడిన విధానం కరెక్టా కాదా, అంతా మీకే మీకేమనిపిస్తుందని మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.